బాడీ మొత్తం టెంపరేచర్ ఉంటుంది, అంటే ఉష్ణోగ్రత ఉంటుంది. తర్వాత కడుపులో జఠరరసం అంటే స్టమక్లో హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఊరుతూ ఉంటుంది. మనం తిన్న ఆహారాన్ని అది భస్మం చేసి ఒంటికి బలాన్ని, శక్తిని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. అదేవిధంగా మనం ఆగ్నేయంలో వంట పెట్టుకోవడంతో పాటుగా ఆగ్నేయంలో ఇంటిగా ఇంట్లో కానీ బయట కానీ, ఇంట్లో అయితే ఇంకా మంచిది, ఎల్లప్పుడూ ఒక దీపం వెలిగేటట్టుగా ఆగ్నేయంలో పెట్టగలిగితే, స్టవ్ను ఆగ్నేయంలో కాకుండా కొద్దిగా యువతలకు జరిపి ఆగ్నేయం అగ్నిస్థానంలో ఎల్లప్పుడూ కానీ అగ్ని కానీ ఉంటే ఆ ఇంటికి శక్తి వస్తుంది. ఎలా వస్తుందంటే ఒక దీపం పెట్టగానే మా పనులు ఎట్లా అవుతాయండి, ఏమన్నా అద్భుతం జరుగుద్దా, మాయా మంత్రమా గారడినా? మీకు గారడి అనిపించవచ్చు, మాయ అనిపించవచ్చు, మంత్రం అనిపించవచ్చు, లేకపోతే దేవుడు ప్రత్యక్షంగా తానే దిగి మీకు మేలు చేశాడని అనుకోవచ్చు. ఏదైనా కానీ అది మీకు అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.